వస్తున్నాడు.
అది కరెక్ట్ కాదు తెలుసా నువ్వు?
ఉండే
అది కరెక్ట్ కాదు, అది మరీ కరెక్ట్ కాదు, అది మరీ కరెక్ట్ కాదు.
మాట్లాడతావా? నా ఫేస్ కూడా తీసుకో కుర్రాడు, బ్యూటిఫుల్ ఫిగర్.
వీరమల్లు థియేటర్స్ దగ్గర సందడి చూసాం. ఇక తెలంగాణకు వస్తే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద సంధ్యా థియేటర్ దగ్గర అయితే అభిమానులు కోలాహలం అయితే మామూలుగా లేదు. అక్కడ ఉన్న తాజా పరిస్థితి అందించడానికి థియేటర్స్ దగ్గర అభిమానుల సందడి ఎలా ఉంది అనేది పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మోహన్ సిద్ధంగా ఉన్నారు. మోహన్,
దీపిక, ఇప్పుడు మనము RTC cross roads, Hyderabad RTC క్రాస్లో ఉండే సంధ్యా థియేటర్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ సంధ్యా 70 mm 35 mm దగ్గర ఉన్నాము. ఇప్పుడు మీరు ఈ కోలాహలాన్ని చూడొచ్చు. హరిహర వీరమల్లు జూలై 24న రిలీజ్ అవుతుంది. ఈరోజు రాత్రి 9 గంటలు అంటే 9, 9:30, 10 గంటలకి ప్రీమియర్స్, పెయిడ్ ప్రీమియర్స్కి ఫ్యాన్స్ కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా అనుమతినిచ్చింది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఎప్పుడెప్పుడో డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా నటించినటువంటి సినిమా కావడంతో ఎప్పుడెప్పుడు ఆయన్ని మనం స్క్రీన్ పైన చూస్తామా అని చెప్పేసి అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ తరుణంలో మనము గమనించామంటే ఫ్యాన్స్ అసలు 2 వీలర్స్ పైన 4 వీలర్స్ ఇట్లా ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి చేరుకుంటున్నారు. మొత్తం రోడ్స్ అంతా ప్యాక్ అయిపోయింది. గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రభుత్వం చాలా పగడ్బందీగా పోలీసు కట్టుదిట్టమైన చర్యలను తీసుకున్నారు. ఇంకా అంటే మెల్లమెల్లగా ఇప్పుడు ఒక్కొక్కరిని లోపల పంపిస్తున్నారు. అంటే ఒకేసారిగా ఫ్లోను వదలకుండా, అంటే అభిమానులు ఒక్కసారిగా వస్తే ఏమన్నా తోపులాట జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈసారి అలా జరగకుండా, అంటే అలాంటి పరిస్థితులు ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా ఒక కట్టుదిట్టమైన చర్యలు తీసుకునేసి తెలంగాణ పోలీసులు ఒక అభిమానులని ఒక ప్రణాళిక ప్రకారం లోపలికి పంపిస్తున్నారు. ఇప్పుడు మనం గమనిస్తే మన స్క్రీన్ పైన చక్కగా చూడొచ్చు. ఇప్పుడు మనం అలాగే రోడ్లలో గమనిస్తే కూడా మొత్తం రోడ్లలో మొత్తం కూడా పోలీసు వాళ్ళు అంటే అక్కడక్కడ పోలీసు వాళ్ళు మొత్తం ప్యాకెడ్గా ఉండేసి ఒక ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు. మొత్తం ఇప్పుడు ఫ్యాన్స్ని వదిలేస్తే మొత్తం ఇక్కడ బ్లాక్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఫ్యాన్స్ని అంతా ఒక సైడ్ తీసుకుంటూ ట్రాఫిక్ని క్లియర్ చేస్తూనే రిమైనింగ్ అంతా ఫ్యాన్స్ని అంతా లోపలికి పంపిస్తున్నారు.
ఫ్యాన్స్ ఈ పవన్ కళ్యాణ్ గారికి ఎర్ర తువాలు మెడలో కట్టుకునేది, అలాగే తలకు చుట్టుకునేసి లోపలికి వస్తుండేదాన్ని మనం క్లియర్గా చూడొచ్చు. అలాగే ఇక్కడ మనం చుట్టుపక్కల గమనించి గ్రీన్ బావర్చి ఈ రోడ్లు మొత్తం అభిమానులతో కిక్కరిస్తుంది. ఈ 9:30 షో అది 9:30 కాస్త అటు ఇటుగా ఒక 10కి అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనం గమనించామంటే ఇక్కడ అభిమానులు చూసామంటే ఇక్కడ పోలీసు వాళ్ళు అసలు కాంప్రమైజ్ కావడం లేదు. ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుంది అనిపిస్తుందో అక్కడ వాళ్ళందరూ క్లియర్ చేసేస్తున్నారు. మీడియాకి మాత్రమే ఒక అంటే ముందుగా పర్మిషన్ ఇస్తున్నారు. అసలు ఒక రకమైన కోలాహలం నెలకొనుంది. 24న సినిమా రిలీజ్ కాబోతుంది, అంటే రేపు రిలీజ్ కాబోతుంది. ఈరోజు పెయిడ్ ప్రీమియర్స్ ఉండడంతో ఆల్రెడీ అన్ని థియేటర్స్ ఏదైతే ఆల్రెడీ థియేటర్స్ మనని టికెట్స్ పెయిడ్ ప్రీమియర్స్ కోసం ఏదైతే చేశారో దానికి సంబంధించినటువంటి టికెట్స్ని ఇప్పటికే సేల్ అయిపోయింది. 600 ప్లస్ GSTగా పెయిడ్ ప్రీమియర్స్ టికెట్స్ని తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక అనుమతులు ఇచ్చింది. ఈ మధ్య జరిగినటువంటి కొన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకునేసి అసలు తెలంగాణలో పెయిడ్ ప్రీమియర్స్గా అనుమతులు ఇస్తారా లేదా అన్నటువంటి ఇలాంటి కొన్ని నేపథ్యాల్లో తెలంగాణ ప్రభుత్వము హరిహర వీరమల్లు కోసం ప్రత్యేకమైనటువంటి షోలకి పరిమితిని ఇచ్చింది. అలాగే 24 నుంచి 27 వరకు మల్టీప్లెక్స్ 200 రూపాయలు, నార్మల్ థియేటర్ సింగిల్ స్క్రీన్స్ 150 రూపాయలు, 27, 28 నుంచి 2వ తారీఖు వరకు మల్టీప్లెక్స్లో 150 రూపాయలు, సింగిల్ స్క్రీన్స్లో మామూలుగా అయితే 106 రూపాయలు టికెట్ని రేట్లు పెంచుకోవచ్చు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నుంచి జీవో వచ్చింది. ఇది ఒక రకంగా పవన్ కళ్యాణ్ అభిమానులకే పండగ వాతావరణం అని చెప్పొచ్చు. రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో దీనికి సంబంధించి హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నారు. ఆయన తాను అంటే ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేసి హరిహర Veeramallu కోసం చాలా బెస్ట్ ఇచ్చామని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.
Right Mohan, right మోహన్ అక్కడ ఫ్యాన్స్ అయితే భారీగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది కదా.
చెప్పండి.
రోడ్స్ అన్ని కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యే సిచ్యువేషన్స్ తో కూడా అభిమానులు అక్కడికి చేరుకున్నారు కదా. కొంచెం అభిమానులతో ఏమైనా మాట్లాడించే ప్రయత్నం చేస్తారా?
ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, అభిమానులతో అయితే మేము మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాము. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు ఇంకా ఎటువంటి అంటే అభిమానులు మెల్లగా లోపలికైతే క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇంకా మనం థియేటర్ ఎంట్రీకి వెళ్ళిన తర్వాత నేనైతే మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఒక్క నిమిషం. ఇక్కడ ఫ్యాన్స్ ఇక్కడ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఉంది దీపిక.
రైట్, అయితే మోహన్,
అభిమానులు అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఎక్కువసేపు నిలబడి
రైట్ మోహన్, అయితే మనం చూసుకోవచ్చు గతంలో,
ఇక్కడ మీరు గమనించారంటే ఇప్పుడు టూ వీలర్స్ అంతా ఫ్యాన్స్ వస్తున్నారు.
సో గతంలో పుష్ప సినిమా అప్పుడు కూడా ఫ్యాన్స్ తాకిడికి కూడా ఒక కుటుంబము పరిస్థితి మనం చూసాము ఏమైందో. సో ఆ నేపథ్యంలో కూడా ఈరోజు ఏదైతే సంధ్యా థియేటర్ అంటే కూడా అక్కడికి మాస్ కానీ క్లాస్ పీపుల్స్ కూడా అందరూ బెనిఫిట్ షోకి మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటారు. సో అక్కడ సిచ్యువేషన్కి తగ్గట్టుగా పోలీసులు బందోబస్తు ఎలా చేశారు?
ఎగ్జాక్ట్లీ దీపిక, గతంలో పుష్ప 2 రిలీజ్ సందర్భంగా జరిగినటువంటి తాకిడిలో ఒక మహిళ చనిపోయింది. ఒక చిన్న పిల్లాడు చాలా అంటే ఇంజూరీ అయిపోయేసి చాలా రోజులు హాస్పిటల్లో శ్రీతేజ్ అనే పిల్లాడు ఉన్న సంగతి మనకు తెలిసిందే. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం మేము అసలు ప్రత్యేకమైనటువంటి షోలకు అనుమతినీయము, మేము ఖచ్చితంగా చాలా అంటే స్పెషల్ షోలకి ఎలాంటి అనుమతినీయము అని చెప్పేసి అప్పట్లో టికెట్ రేట్స్ కూడా పెంచమని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. కానీ ఎప్పుడైతే హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ గ్యాప్లో అంటే పుష్ప 2 తర్వాత హరిహర వీరమల్లు వరకు వచ్చినటువంటి సినిమాలు వేటికి కానీ టికెట్ రేట్స్ పెంచడాలు కానీ స్పెషల్ షో పర్మిషన్లు కానీ వేటికి ఇవ్వలేదు. కానీ హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి మాత్రం ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు శిల్పకళా వేదికలో ప్రత్యేకంగా అనుమతులు ఇవ్వడంతో పాటు ప్రత్యేకమైన షోలకు కూడా అనుమతులు ఇచ్చారు. ఇంతకుముందు మనం ప్రస్తావించినట్టు టికెట్ రేట్స్ పెంచుకునేలాగా మల్టీప్లెక్స్కి 200, రెగ్యులర్ సింగిల్ స్క్రీన్స్ 150 రూపాయలు, అలాగే 28 నుంచి 2వ తారీఖు వరకు అంటే ఆగస్టు 2 వరకు 150 రూపాయలు మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్స్ 160 రూపాయలు పెంచుకునేలాగే చెప్పారు. అలాగే పెయిడ్ ప్రీమియర్స్ కూడా అసలు ఎవరు ఊహించిన విధంగా పెద్ద పెద్ద స్టార్ సినిమా కూడా పెయిడ్ ప్రీమియర్స్ ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి biggest star, one of the pan India biggest star అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఈ హరిహర వీరమల్లు ఆయన ఎంతో ప్రత్యేకంగా ఈ సినిమా కోసం చాలా ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి చేశారు. ఆయన కెరియర్లోనే తొలి పీరియాడిక్ మూవీ, అలాగే హిస్టారికల్ టచ్తో ఉండేలాగా ఒక సినిమా రూపొందినటువంటి సినిమా హైయెస్ట్ బడ్జెట్తో సినీ సర్కిల్లో వినిపిస్తున్న సమాచారం మేరకు 300 కోట్లకు పైగానే ఈ సినిమాని ఖర్చు పెట్టి విజువల్ వండర్గా సినిమా రూపొందించారు. ఇందులో సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి ఒక యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ మనకు కనిపించబోతున్నారు. ఇలాంటి ఒక ప్రత్యేకమైన సినిమా వస్తుంది కాబట్టి ఏపీలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్లస్ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆయనకున్నటువంటి ఒక మంచి అనుబంధము ర్యాపోతో ఏం చేస్తుందంటే తెలంగాణ ప్రభుత్వము ఆయనకున్నటువంటి ఫ్యాన్స్ బేస్ని దృష్టిలో పెట్టుకునేసి ఈ ప్రత్యేకమైన షోలకు అనుమతినిచ్చింది, పెయిడ్ ప్రీమియర్స్ కూడా అనుమతినిచ్చింది. ఈ పెయిడ్ ప్రీమియర్స్ కూడా 600 ప్లస్ GST ఉండేలాగా ఒక ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది దీపిక.
సో మొత్తానికి మరి కాసేపట్లో కూడా సినిమా స్టార్ట్ అవబోతున్నట్టు తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది? అంటే సంధ్యా థియేటర్ అంటే 70 mm అంటూ కూడా అక్కడికి సెలబ్రిటీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో కొణిదెల ఫ్యామిలీ నుంచి ఎవరైనా వచ్చే అవకాశం ఉందంటారా మోహన్?
ఇప్పటికైతే ఇంక ఎటువంటి అంటే కొద్దిగా ఫ్యాన్స్ నుంచి అంటే ఫ్యాన్స్ అయితే క్రమక్రమంగా అంటే తాకిడి పెరిగిపోతుంది. ఇప్పుడు మనం గమనించామంటే ఇంతకుముందు నేను రోడ్స్లో చూపించినట్టు క్రమక్రమంగా రోడ్స్లో ఫ్యాన్స్ తాకిడి ఎక్కువైపోతుంది. పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునేసి ఫ్యాన్స్ని ఎక్కడ అంటే గుమిగూడకుండా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని నెమ్మదిగా థియేటర్లోకి పంపించి, ఎవరైతే థియేటర్లో అంటే సినిమా చూడాలనుకుంటున్నారో వాళ్ళని పంపించేస్తున్నారు. మిగతా ఫ్యాన్స్ని రోడ్డు పైన ఎక్కడ గుమిగూడకుండా చూస్తున్నారు. అలాగే ట్రాఫిక్ క్లియరెన్స్ చేస్తున్నారు. మనం చూస్తే చాలా క్లారిటీగా తెలిసిపోతుంది. గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఈసారి తెలంగాణ ప్రభుత్వము పవన్ కళ్యాణ్ కొన్న ఫ్యాన్స్ బేస్ని బేస్ చేసుకుని ఎలాంటి దుర్ఘటనలు చోటు చేసుకోకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు దీపిక.
ఇంకా మెగా ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ ఈ షోకి ఎవరు వస్తారని చెప్పలేము. ఎందుకంటే ఇది ఒక అంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలన్నీ ఇక్కడ బాగా రన్ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా హీరోలు వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడికి వచ్చేసి సినిమాలు చూస్తూ ఉంటారు. అలాంటి అంటే ఇక్కడికి మరి ఈ హరిహర వీరమల్లు పెయిడ్ ప్రీమియర్స్ చూడటానికి ఎవరు వస్తారు అనే దానిపైన ఇంకా ఒక క్లారిటీ లేదు. కానీ సాయి ధరమ్ తేజ్ వచ్చే అవకాశం ఉందని అయితే ఒక న్యూస్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే సాయి ధరమ్ తేజ్కి పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి అనుబంధం అలాంటిది, ఆయన ఖచ్చితంగా ఈ షోకు వస్తారు అని ఒక టాక్ అయితే ఉంది. కానీ ఇంకా ఖచ్చితమైన సమాచారం లేదు. ఆయన అంటే వాళ్ళకి అంటే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అభిమానుల్లో ఉండే ఆ కోలాహలం అయితే నెక్స్ట్ రేంజ్లో ఉంటుంది. ఇంకా అసలు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత పవన్ కళ్యాణ్ నటించినటువంటి తొలి సినిమా కావడంతో సినిమాలో ఆయన ఎలా చేశారు, అసలు ఒక పవర్ఫుల్ రోల్ హరిహర వీరమల్లు అనేటువంటి ఒక పవర్ఫుల్ రోల్, అంటే ఒక పక్క శివుడు కేశవుడు కలయికలో రూపొందినటువంటి ఒక క్యారెక్టరైజేషన్ డిజైన్ చేసి అటు క్రిష్ జ్యోతికృష్ణ రూపొందించినటువంటి ఒక రోల్ని పవన్ కళ్యాణ్ ఎలా పోర్ట్రేట్ చేశారు అనేది ఒక రకమైన ఆసక్తిని రేపుతుంటే, ఇంకో మరొక రకమైన మనం ప్రస్తావించాల్సిన అంశం ఏమంటే ఈ సినిమాకి సంబంధించి క్లైమాక్స్ని అంటే పవన్ కళ్యాణ్ గారు కెరీర్ ప్రారంభంలో నేర్చుకున్నటువంటి మార్షల్ ఆర్ట్స్ని హరిహర వీరమల్లు కోసం మరొకసారి ప్రాక్టీస్ చేసి దాదాపు 18 నుంచి 20 నిమిషాల పాటు ఉండే క్లైమాక్స్ సీన్ని ఆయనే ఆ యాక్షన్ ఎపిసోడ్ అంతా డిజైన్ చేశారు దీపిక.
Right
so ఆ యాక్షన్ ఎపిసోడ్ ఎలా ఉంటుంది అనేది అందరిలో సర్వత్రా ఆసక్తి నెలకొంటుంది Deepika.
right right thank you Mohan. So మొత్తానికి ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా హరిహర వీరమల్లు మూవీపై హైప్స్ బాగా బాగా పెరిగిపోయాయి. మొత్తానికి మరొకసారి వైజాగ్ వెళ్దాం. వైజాగ్లో మరిన్ని అప్డేట్స్ అందించడానికి థియేటర్స్ దగ్గర.